వెనుకబడిన పశ్చిమ ప్రాంతంలోని మార్కాపురంలో దాదాపు డెబ్బై శాతం పూర్తి అయిన మెడికల్ కాలేజీ నిర్మాణ పనులు ఆపడం, వైద్య సిబ్బందిని తరలించడం చాలా బాధాకరమని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు దగ్గుపాటి సోమయ్య అన్నారు. ఆయన ఎస్ఆర్ఆర్ న్యూస్తో మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజలకు సరైన వైద్యం అందక వేరే ఊరు వెళ్లాల్సిన పరిస్థితి అని, తక్షణమే కూటమి ప్రభుత్వం అందుబాటులోకి తీసుకోవాలని, మెడికల్ కాలేజీ నిర్మాణం పునరావృతం చేసి వేగవంతం చేయాలన్నారు.
నా పేరు దగ్గుపాటి సోమయ్య, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, మార్కాపురం. పశ్చిమ ప్రకాశం కేంద్రమైన మార్కాపురంలో మెడికల్ కళాశాల నిర్మాణం గత మూడు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నది. దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మెడికల్ కళాశాల నిర్మాణం పూర్తి కావస్తా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలోనే మెడికల్ కళాశాల ప్రారంభించాలని గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ వచ్చి విచారించుకొని ఇక్కడ సౌకర్యాలు లేవనే ఉద్దేశంతో తాత్కాలికంగా ఈ సంవత్సరం మెడికల్ కళాశాల ప్రారంభం కుదరదని చెప్పి వాయిదా వేయడం జరిగింది. సెవెంటీ పర్సెంట్ పూర్తయిన మెడికల్ కళాశాల వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభం కావడానికి అవకాశం ఉంది ఈ ప్రభుత్వం అనుకుంటే. దాంతోపాటు మెడికల్ కళాశాల సిబ్బందిని కూడాను మార్కాపురం తరలించడం జరిగింది. గతంలో జిల్లా ఆసుపత్రిగా ఉన్న హాస్పిటల్ ఈరోజు మెడికల్ కళాశాలగా మారింది. డాక్టర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు, హెచ్ఓడీలు, కళాశాల ప్రిన్సిపల్ వీళ్ళందరూ కూడా నియామకం జరిగింది. గతంలో ఏరియా హాస్పిటల్గా ఉన్నప్పుడు పరిమితమైన వైద్య సిబ్బంది ఉండేవాళ్ళు. మెడికల్ కళాశాల మారిన తర్వాత మూడు వందల ఓపీ నుంచి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల ఓపీ పెరగడం అనేది జరిగింది. చాలామంది వైద్యం అందుతూ ఉన్నది, వైద్యం అందుబాటులో ఉంది. ఈ ప్రాంత ప్రజలు దాదాపు ఇరవై మండలాల నుంచి ఈ మెడికల్ కళాశాలకి నిరంతరం ప్రజలు వైద్యం కోసం వస్తుంటారు. ఇటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి మెడికల్ కళాశాల నిర్మాణాన్ని ఈ ప్రభుత్వం ఆపివేసి కళాశాలను తరలించే ప్రయత్నం చేసింది. ఆ రకంగా ప్రభుత్వం నిర్ణయం చేయడం వల్ల మెడికల్ కళాశాల నిర్మాణం అర్ధాంతరంగా ఆపివేసి మెగా కంపెనీ వాళ్ళు తమ మిషనరీని, యంత్రాంగాన్ని, సిబ్బందిని మొత్తాన్ని కూడాను తరలింపు జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మెడికల్ కళాశాల సిబ్బంది, డాక్టర్లు, ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, హెచ్ఓడీలు, ప్రిన్సిపల్ వీళ్ళందరినీ కూడాను ఇతర మెడికల్ కళాశాలకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగింది. ఇది చాలా హేయమైన చర్య, చాలా దుర్మార్గమైన విషయం. అత్యంత తీవ్రంగా వెనుకబడి రైతులు, వ్యవసాయ కూలీలు, ఎక్కువ మంది గిరిజనులు, దళితులు నివాసం ఉంటున్న ఈ ప్రాంతంలో చాలా ప్రాధాన్యత కలిగినటువంటి మెడికల్ కళాశాలని త్వరగా నిర్మాణం పూర్తి చేసి వెంటనే మెడికల్ కళాశాలను ప్రారంభించాల్సింది పోయి అందుతున్న సౌకర్యాలని కా వదిలేసి మెడికల్ కళాశాలను అర్ధాంతరంగా నిలిపేయడం అంటే చాలా అన్యాయం. ఇక్కడ రోగులు ఏదన్నా వైద్యం కోసం ఒంగోలు, గుంటూరు, కర్నూలు, హైదరాబాదు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తూ మార్గమధ్యంలో ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఇంతకేంత ప్రాధాన్యత కలిగినటువంటి మార్కాపురంలో జరుగుతున్న మెడికల్ కళాశాల నిర్మాణాన్ని ఆపివేయడం అనేది చాలా అన్యాయం. వెంటనే తరలింపు ప్రక్రియను ఆపాలని, సిబ్బందిని కూడాను ట్రాన్స్ఫర్ని నిలిపివేసి ఇక్కడ వైద్యం అందుబాటులోకి తీసుకొచ్చేలాగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మాది మంచి ప్రభుత్వం అని చెప్తా ఉంది. మంచి ప్రభుత్వం అయితే మంచి పనులు చేయాలి, కానీ మంచిగా వైద్యం అందుతున్న మెడికల్ కళాశాలను ఆపేయడం అంటే ఇది అన్యాయమైన విషయం అనేది మేము చెప్పదలుచుకున్నాం. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలల్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ప్రైవేటీకరణ చేయడం కోసం ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర జరుగుతూ ఉంది. అయ్యే వైద్యం ఇది అందుబాటులో, వైద్యం అనేది ప్రభుత్వ ఆధీనంలో ఉండాలా, ప్రభుత్వం సౌకర్యం కల్పించాలి. కాబట్టి కీలకమైన వైద్య రంగాన్ని ప్రైవేట్ పరం చేయడం అంటే ఇది ఈ ప్రభుత్వం యొక్క అనాలోచిత చర్యలో భాగంగా మేము చెప్తా ఉన్నాం. వెంటనే మెడికల్ కళాశాల నిర్మాణం వేగవంతం చేయాలి, తరలింపును ఆపివేయాలి, సిబ్బందిని కూడా ఇక్కడే ఉంచాలని ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పుడైనా ప్రజలకు సౌకర్యం కల్పించి మంచి పని చేసిన ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకుంటారు. ప్రజలను ఇబ్బంది పెట్టిన ప్రభుత్వాలను ఎప్పుడైనా ఇంటికి సాగనంపే ప్రయత్నం గతంలో మనం ఎప్పుడైనా చరిత్ర చూసాం. కాబట్టి మంచి ప్రభుత్వం అనుకుంటున్న మీరు మంచి పని చేయండి, మెడికల్ కళాశాల నిర్మాణాన్ని కంటిన్యూ చేయండి, తరలించవద్దని కూడా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.